ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఏసీబీ విచారణకు హాజరయ్యారు ఇప్పటికే ఈ కేసులో కేటీఆర్ను ఏసీబీ విచారించింది ఇవాళ మరోసారి విచారణ చేస్తోంది ఏసీబీ మే ఇరవై ఎనిమిదవ తేదీనే విచారణకు హాజరు కావాలని కేటీఆర్కు ఏసీబీ నోటీసులు ఇచ్చింది తన విదేశీ పర్యటన ముగించిన తర్వాతే విచారణకు హాజరవుతారని కేటీఆర్ చెప్పుకొచ్చారు దాంతో ఇవాళ ఏసీబీ కేటీఆర్ను మరోసారి విచారిస్తోంది ఈ విచారణ నేపథ్యంలో కేటీఆర్ వెంట బీఆర్ఎస్ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో బీఆర్ఎస్ భవన్ వద్దకు చేరుకున్నారు దాంతో పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు విచారణకు వెళ్లే ముందు కేటీఆర్ ప్రెస్ మీట్ నిర్వహించారు గౌరవం ఉంది కాబట్టి మూడవసారి విచారణకు పిలిచినా వస్తున్నామని అన్నారు తనను అరెస్ట్ చేసే అవకాశం ఉందని చెప్పుకొచ్చారు కేటీఆర్ తెలంగాణ కోసం గతంలోనే జైలుకు వెళ్ళొచ్చామని వంద సార్లకు జైలుకు వెళ్లినా కూడా కాంగ్రెస్ పార్టీని వదిలిపెట్టేది లేదని అన్నారు కేటీఆర్ ముందుకి విచారణకు పిలిపించి కొంత మానసికంగా రాక్షసానందం ఉండవచ్చు అవసరమైతే అరెస్ట్ కూడా చేస్తారు కావచ్చు కానీ ఒకటి పక్క తెలంగాణ కోసం గతంలోనే జైలుకు పోయి వచ్చిన వాళ్ళం హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ను పెంచే ప్రయత్నంలో భాగంగా హైదరాబాద్ బ్రాండ్ని కాపాడే క్రమంలో తీసుకున్న ఒక నిర్ణయం వల్ల మళ్ళీ జైలుకు పోవాల్సి వచ్చినా భయపడేది లేదు ఒకసారి కాదు వంద సార్లు అయినా జైలుకు పోతాం కానీ వదిలిపెట్టం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీని మీరిచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు మీరిచ్చిన దొంగ ఆరు గ్యారెంటీలు మీరు ఇచ్చిన డిక్లరేషన్లు ఇవాళ మీరు లోకల్ బాడీ ఎన్నికలకు సిద్ధమవుతా ఉన్నారని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి రేవంత్ రెడ్డి గారు నిన్ను మొత్తం రాష్ట్రంలోని బీసీ వర్గాల ప్రజలందరూ గమనిస్తున్నారు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తాం అని కామారెడ్డి డిక్లరేషన్లో చెప్పి మోసం చేసి ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికలకు మరి రిజర్వేషన్ ఇవ్వకుండానే పోతున్న వైనాన్ని కూడా బీసీలు గమనిస్తూ ఉన్నారు రైతు బంధు పేరిట ఎలక్షన్ బంధుగా మార్చి ఎలక్షన్లు వచ్చినప్పుడు మాత్రమే రైతు బంద్ వేస్తున్న విషయాన్ని రైతులు గమనిస్తున్నారు నెలకు రెండు వేల ఐదు వందలు ఎగ్గొట్టిన విషయాన్ని ఈ రాష్ట్రంలోని మహిళలు గమనిస్తూ ఉన్నారు రెండు లక్షల ఉద్యోగాలు అని చెప్పి నువ్వు చేసిన మోసాన్ని ఈరోజు రాష్ట్రంలోని యువత గమనించింది కాబట్టే నీ దగ్గర చెప్పుకోవడానికి సమాధానం లేదు చెప్పుకున్న తనకు ఏమి లేదు కాబట్టి ఏం చేయాలి నువ్వు ఏదో ఒక డైవర్షన్ మీద ఏదో ఒక రకంగా ఒక కమిషన్ అని ఎంక్వైరీ అని ఏదో జరిగిందని ఇదిగో పులి అంటే అదిగో తోక అని నువ్వేమో దున్నపో తిని నీకు నీకు తయారుగా నీ జోడీదారు బీజేపీ కూడా రెడీగా ఉన్నాడు నువ్వు దున్నపో తినిందనగానే వాడు దుడ్డం కట్టే అని వాటికి వస్తాడు మీ ఇద్దరి దొంగ భాగవత్వం మీ ఇద్దరి దొంగ నాటకాలు తెలంగాణ ప్రజలకు అర్థమైనాయి మేము మాత్రం వాళ్ళ పెడితే గిడితే ఒక వ్యక్తినో ఇద్దరు వ్యక్తులను జైల్లో పెడతాం కానీ లక్షలాది మంది కేసీఆర్ సైనికులను టచ్ చేసే ధైర్యం నీకు లేదు తెలంగాణ ప్రజలకు రక్షణ కవచం లాగా ఆనాడు ఉన్నది టీఆర్ఎస్ఏ రోజు ఉండేది బీఆర్ఎస్ఏ రేపటికి కూడా స్వీయ రాజకీయ అస్తిత్వమే శ్రీరామ రక్ష అనే విధంగా ముందుకు పోతాం నువ్వు ఒక్కసారి కాదు వంద సార్లు పిలిచిన వస్తా వంద సార్లు నిజమే చెప్తా నువ్వు లై డిటెక్టర్ నీకు దమ్ముంటే నువ్వు మగాడివైతే రాష్ట్ర ప్రజలందరూ చూస్తుండగా లై డిటెక్టర్ కూడా రెడీ నువ్వు ఒక కేసు కాదు ఇంకో వెయ్యి కేసులు పెట్టినా మేము ప్రశ్నించడం బంజేయం కొట్లాడడం బంజేయం తెలంగాణ ప్రజల తరఫున నిలదీయడం బంజేయం నువ్వు వేధింపులతో కేసులతో ఏదో సాధిస్తాననుకుంటే నువ్వు సాధించేదేమీ లేదు అన్నిటికీ తెగించే కొట్లాడక ముందుకు వచ్చినాం தப்பக்குன்னா அன்ன எதிர்கொட்டம